హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ ఐషు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో ఏంటంటే, నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఏం చేస్తుంటాను, సో నా డైలీ రొటీన్ వ్లాగ్ ఏంటి, సో డైలీ ఏం చేస్తుంటాను, ఖాళీగా ఉంటానా లేదా ఏదైనా వర్క్తో బిజీగా ఉంటానా అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంక వాళ్ళంతా వెళ్ళిపోయాక నాకైతే ఫుల్ వర్క్ అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఇంట్లో ఖాళీగా అంటే అసలు ఎవ్వరు ఉండలేరనమాట. సో ఇంక వాళ్ళంతా అక్కడ వెళ్ళిపోయాక, బాబున మా ఆయన వెళ్ళిపోయాక ఇంక వాళ్ళు తినేసి అంత పోయింటారు కదా, సో ఇంక అవన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఇక ఇంకా వర్క్ అయితే ఇంకా కంటిన్యూ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో చాలా అంటే చాలా ఉంటాయి, డైలీ అంత ఎన్నిసార్లు తోమినా కూడా పాత్రలు అయితే చాలా ఉంటాయి అనమాట. సో ఇంకా అవన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఇలా క్లీన్ చేసుకుని మిగతా పని ఏమైనా సరే నేను ఖాళీగా ఉండాలంటే మాత్రం నాకైతే అస్సలు కాదండి. సో ఎవరికైనా అలాగే ఉంటుంది, ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉండడం బెస్ట్ అనిపిస్తుంది అనమాట. సో చూసారా ఎన్ని ఉన్నాయి, ఉన్నదే మాత్రం ముగ్గురమే మేము, కానీ పాత్రలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా మొత్తం అలా క్లీన్ చేసేసి ఇంకా షింక్ కూడా అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంక మార్నింగే పూజ అంతా అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా పూజ పని ఏది ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ కడిగేసి నేను బాబుకి లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకా లంచ్ అయితే ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా నాకు లంచ్ బాక్స్ ఇచ్చే వరకు వర్క్ ఇంకా వంటింట్లోనే ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంకా వంటిల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని తర్వాత కూర చేయడం, రైస్ చేయడం, తనకు ఏం కావాలంటే అవన్నీ చేసుకోవడం, ఇలా వర్క్ ఉంటుంది కదా. ఇంకా అంతా కిచెన్లోనే ఎక్కువ ఉంటుంది. సో తర్వాత ఇంకా ఒక్కసారి తనకు బాక్స్ ఇచ్చేసి లెవెన్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి సారీ ట్వెల్వ్ థర్టీకి అలా బాక్స్ ఇచ్చేసి వచ్చాక ఖాళీగా ఆ టైం అయితే ఇంకా కిచెన్లో అయితే వర్క్ ఉండదు అనమాట. ఇంక రిమైనింగ్ ఏం వర్క్ ఉంటుందో అదంతా మొత్తం అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది వర్క్ చేసుకోవడంలో అయితే, నేనైతే అలానే ఉంటాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆల్రెడీ వచ్చారనమాట. ఆయనతో మాట్లాడుకుంటూ ఈ వర్క్ అయితే చేసుకుంటున్నాను. సో ఆయనకి ఎందుకో తొందరగా వచ్చారనమాట ఆ రోజు. సో ఇలాగైతే మొత్తం ఫ్రిడ్జ్ కూడా మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. సో వన్ వీక్ పైన అయింది క్లీ క్లీన్ చేయలేదు ఫ్రిడ్జ్, అందుకనేసి ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా అవన్నీ మంచివన్నీ తీసేసుకొని ఇంకా బాగాలేనివన్నీ అయితే ఇంకా పడేద్దామనేసి ఇంకా మంచి మంచిగా అలాగైతే బాక్స్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఎంత క్లీన్ చేసినా ఎంత మంచిగా పెట్టుకున్నా ఇంకా మా చిన్నపిల్లలు ఉంటారు ఉంటారు కాబట్టి వాళ్ళతో ఇలాగే ఉంటుందన్నమాట. సో ఎప్పుడు డోర్ ఓపెన్ చేయటము, దాంట్లో ఏది పెడితే అది పెట్టడము, ఇంకా అలాగా అలా చేస్తుంటారు కాబట్టి నేను ఇంకా వీక్లీ కార్ టూ టైమ్స్ అయినా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈసారి అయితే వన్ వీక్ అలా అయిందనమాట క్లీన్ చేయలేదు. కొద్దిగా అంటే అన్ఈజీగా ఉండడం వల్ల అంటే క్లీన్ చేసుకోలేదన్నమాట. వన్ వీక్ అయింది. సో ఇంకా ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసేద్దాం అనేసి అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి టైము టూ టూ థర్టీ అయింది. ఇంకా ఫోర్కి అయితే ఇంక మరి బాబుని తీసుకుని రావడానికి వెళ్ళాలి. ఇంకా తను వస్తే ఇంక వర్క్ కాదు కాబట్టి ఇంకా మా ఆయన వచ్చారు. బట్ తను వెళ్తారో లేకపోతే నేనే వెళ్ళాలో తెలియదు. తనైతే వచ్చారనమాట, తొందరగానే వచ్చారు ఈరోజు. సో చూసారా, మిరపకాయలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఎప్పుడు వెళ్ళినా మిరపకాయలు అయితే కంపల్సరీగా మనం కొన్ని కొన్ని అయితే తెచ్చుకోం. మిరపకాయలు ఒక్కటి మిరపకాయలు ఒకటి ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటాం అనమాట. సో ఇంక అందుకే చా ఎప్పుడు వెళ్ళినా వెజిటేబుల్ తీసుకురావడానికి మిరపకాయలు అయితే తప్పకుండా తీసుకొస్తాం కాబట్టి అవి కొద్దిగా మిగిలిపోయాయి అనమాట. అందుకే అవి ఇంకా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇలానే ఉంటుందండి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా ఇలానే వర్క్ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉన్నారు ఒక ఫైవ్ are ten minutes అనుకునేకైతే లేదనమాట. ఏదో వర్క్ లేకున్నా సరే వారు ఏదో ఒక వర్క్ వెతుక్కుంటూ చేసుకుంటూనే ఉంటారనమాట. ఇంకా బట్టలు వాష్ చేయడం కానీ, మడత పెట్టడం కానీ, ఇలా ప్రతి ఒక్కటి సర్దుకోవడం కానీ, ఇంక పిల్లలు ఉన్న ఇంట్లో అయితే మొత్తం అన్నీ పెరికేసి వెళ్తారనమాట. అన్ని బొమ్మలు కానీ అన్నీ ఎక్కడవక్కడ పెరికేస్తారనమాట. సో ఇంకా అవన్నీ సర్దుకొని అంత ఇల్లంతా తుడిచేసుకొని క్లీన్ చేసుకొని మరి ఇలాంటి పనులు చేసి మరీ తర్వాత మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసుకొని ఇన్ని వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎవ్వరు కూడా ఖాళీ అయితే ఉండరు. ఇంకా నేను కూడా అంతే అనమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ నాకు టైం దొరికినా ఏదో ఒక పని చేసేద్దాం అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు క్లీన్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఇల్లు కానీ ఏదైనా సరే క్లీన్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఎప్పుడు క్లీన్గా సర్దుతూనే ఉంటాను. బట్ మా బాబు అయితే అన్నీ కింద పడేస్తూనే ఉంటాడు అనమాట. తన బొమ్మలు మాత్రం కిందనే పెట్టింటాను అనమాట. ఎప్పుడూ ఆడుకుంటుంటారు కదా, సో అందుకని ఇంకా చూస్తారా ఇవన్నీ పడేయడమే అనమాట. ఇంత చెత్త అయితే వచ్చేసింది ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి. ఇక ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఈవినింగ్ బాబుని కూడా తీసుకొచ్చేసాను అనమాట. తనని తీసుకొచ్చిన తర్వాత తనకు ఇంకా హోంవర్క్ చేయించడము, తనకు పాలు, ఇంకా తన వర్క్ అయితే చాలా ఉంటుంది.
ఆ
సో ఇలాగ మొత్తం వంటిల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
వస్తానండు పెడతాను.
నాకు వంట చేసేటప్పుడు కూడా గ్యాస్ దగ్గర అసలు ఏమీ ఉండకూడదు, అలా ఉంటేనే నాకు వంట చేయడానికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో గలీజ్ అలా ఉండడం కానీ, పాత్రలు తోమకుండా అలాగే సింక్లో ఉండడం కానీ అలా ఉంటే నాకైతే అస్సలు నచ్చదనమాట. సో అందరికీ అలానే ఉంటుందిలేండి, బట్ నాకు కూడా ఎప్పటికప్పుడే క్లీన్ అయితే చేసేయాలన్నమాట. సో ఇంకా బాబుకు హోంవర్క్ చేసి ఇంకా పాలు తాగేసి నేను కూడా కాఫీనో టీనో ఏదో ఒకటి తాగేసి ఇంకా నైట్ మాత్రం డిన్నర్ చేసేసి ఇంక తినేసి పడుకోవాలన్నమాట. సో ఇలా అయితే నా డే వ్లాగ్ రొటీన్ లాగా ఇలాగే ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఎలా చేసుకుంటారు పని, మీరు కూడా ఎలా ఉంటారు, ఇంట్లో ఏమేమి వర్క్స్ చేసుకుంటారు అనేది అయితే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. నేను మీ ఐషు ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కరు ఏదో ఒక లై కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.